అంటే మీరు మొత్తం ఇక్కడ చూడొచ్చండి. అంటే మా షాప్లో ఉన్న మొత్తం అంతా స్టాకు, బెయిల్స్ అన్నీ ఒకసారి మీకు క్లియర్గా చూపెడుతున్నామండి.
ఒకసారి మీకు ఇంకా డీటెయిల్గా మా దగ్గర ఏమేమి దొరుకుతాయి అన్నది అన్నీ చూపిస్తా ఉండి ఒకసారి రండి.
అంటే ఇది కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేద్దామన్నా కాదండి, పెట్టుబడులకి, మీకు ఫంక్షన్లకి ఏదైనా సరే, మీకు పెళ్ళి ఉన్నా ఏదైనా ఫంక్షన్ ఉన్నా సరే, మీకు బల్క్గా శారీస్ కావాలన్నా, బ్లౌజ్ పీసులు కావాలన్నా ఏదైనా సరే తక్కువ గుర్తొచ్చేవారు Voolapalli అండి మన చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా. ఇప్పుడు మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఒకసారి అండి. అంటే నేను ఎందుకంటే మీ వ్యాపారం చేసే వాళ్ళు కరెక్ట్ ప్లేస్ అంటున్నానంటే శారీ ఫాల్ దగ్గర నుంచి అండి. అంటే శారీ ఫాల్ దగ్గర నుంచి మొత్తం అన్ని రకాలు మన దగ్గర దొరుకుతాయండి. అంటే శారీ ఫాల్ దగ్గర నుంచి పట్టు చీర వరకు.
శారీ ఫాల్లోనే మన దగ్గర 2-3 వెరైటీలు ఉంటాయండి.
అంటే ప్యూర్ పాపులైన్ క్వాలిటీ వస్తుందండి ఇది.
పాప్లైన్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లో ఉంటాయండి అన్నీ కూడా.
ఇది చూడండి శారీ పెట్టి కూడా, అంటే మనం లంగా అంటాం కదండి, లంగాలోనే ప్యూర్ పాపులైన్ క్వాలిటీ వస్తుందండి.
ప్యూర్ పాప్లైన్ క్వాలిటీ
విడ్త్ కూడా చాలా ఎక్స్టెంట్గా వస్తుంది, హైట్ కూడా
మీకు లంగాలు కూడా ఓవర్లాక్ చేసి ఉంటాయండి. ఈ స్టిచ్చింగ్ ఎక్కడా ఉండదు మొత్తం. ఆ స్టిచ్చింగ్ చూపించి
అంటే ఇలా చూడండి ఒకసారి, ఇది కంపెనీ స్టిచ్చింగ్ ఉంటుందండి. ఇది
ఓవర్లాక్ స్టిచ్చింగ్ అనమాట అండి ఇదంతా కూడా
అంటే మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మేమే కుట్టిస్తామండి ఇదంతా.
Overlock stitching. ఈ సైజ్ ఏంటి, జంబో సైజ్ ఏంటి, ఇందులో వెరైటీస్ ఉంటాయి. జంబో సైజు, నార్మల్ సైజు, అన్ని వెరైటీస్ ఆఫ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. క్లాత్ వచ్చేసరికి పాప్లైన్ క్వాలిటీ అండి ఇది మన దగ్గర. అలాగే ఎప్పుడు అన్ని వెరైటీలోని ఫుల్ క్వాంటిటీ శారీస్ అయితే ఉంటాయండి. మొత్తం అన్ని వెరైటీ బ్లౌజులు కానీ, లైనింగ్లు కానీ, ఫాల్స్ కానీ, ఇలా లింగీలు కానీ, టవల్స్ కానీ, మనకి మ్యారేజ్ పెట్టుబడులకు కానీ, గిఫ్టింగ్ కానీ, ఏదైనా శారీస్ కావాలన్నా అన్ని వెరైటీ శారీస్ ఉంటాయండి మొత్తం.
అంటే ఏమైనా ఫంక్షన్స్కి, హెల్దీ ఫంక్షన్స్కి, లేకపోతే స్కూల్ ఫంక్షన్స్కి ఏమైనా సరే ఒకలాంటి శారీస్, అంటే యూనిఫామ్ శారీస్ అవి కావాలన్నా సరే మన దగ్గర బల్క్గా రెడీ ఫర్ డిస్పాచ్లో ఉంటాయండి మొత్తం అన్నీ. ఇది చూడండి, ఇది బ్లౌజులు.
మీకు ఏదైనా పెళ్ళిళ్ళ ఫంక్షన్లకు కానీ, పెట్టుబడులకు కానీ, అన్నిటికీ గిఫ్టింగ్ కానీ బ్లౌజులు కూడా మన దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ బ్లౌజులు ఉంటాయండి. 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి బ్లౌజులు, అన్ని రకాలు ఉంటాయండి మొత్తం.
అంటే ఒక్క ఆఫ్లైనే కదండి, ఆన్లైన్ కూడా ఉంటుందండి మన దగ్గర. అంటే ఆన్లైన్ డెలివరీ అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. చూడండి ఒకసారి, అంటే ఆన్లైన్లో తీసుకున్నవి ఇలా ప్యాక్ చేసి డిస్పాచ్ చేస్తూ ఉంటారు మా వాళ్ళండి. ఇది చూడండి ఒకసారి, ఇది ఎక్కడికి, ఇది గుంటూరు అంటండి. ఇది
ఇది విజయవాడ,
విజయవాడ, అలా ఇలా ఇలా ఇది శ్రీకాకుళం, అలా ఇది విజయవాడ, అలా.
శ్రీకాకుళం.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర. మన వీడియో కాల్ ఫెసిలిటీలో మొత్తం మీకు రిక్వైర్మెంట్ చెప్తే దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా అన్నీ చూపిస్తాం మొత్తం.
అంటే
అలాగే మన దగ్గర కాటన్ శారీస్ కూడా ఉంటాయండి బల్క్గా, మన రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. స్టార్టింగ్ 200 నుంచి ప్యూర్ కాటన్ శారీస్ ఉంటాయి మొత్తం. A to Z 200 నుంచి 500 వరకు ఉంటాయండి కాటన్ శారీస్లో కూడా.
ఇలా ఫ్యాన్సీలో కూడా ఉంటుంది చూడండి. ఇది
ఇలాంటి fancy saris, catalogue saris, daily wear saris.
అలాగే బెడ్షీట్లు, టవల్స్ A to Z అన్నీ ఉంటాయండి. బెడ్షీట్లో కూడా ఒరిజినల్ బొంబాయి డైయింగ్ బెడ్షీట్లు ఉంటాయండి. ప్రోసిన్ బెడ్షీట్లు ఉంటాయి మనకి. అలాగే డైలీ వేర్ క్యాటలాగ్ శారీస్ చాలా డిఫరెంట్. మేమైతే ఫేమస్గా డైలీ వేర్ శారీస్లో చాలా సూపర్గా ఉంటాయండి మా దగ్గర. డైలీ వేర్ శారీస్కి వచ్చేసరికి ప్రైజుల్లో కానీ డైలీ వేర్ శారీస్ స్టార్టింగ్ వచ్చేసరికి మన దగ్గర 160 నుంచి స్టార్ట్ ఉంటాయండి. ఫుల్ క్వాంటిటీలో ఉంటాయండి ఎప్పుడు కూడా.
అంటే ఎందుకు చెప్తుంటే డీటెయిల్గా, ఒకవేళ మీరు వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఒకవేళ వ్యాపారంలో అనుభవం ఉన్నా, కొత్తగా లేడీస్ ఇంటి దగ్గర వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు ఒక్కొక్కసారి వచ్చి voolapalli visit చేయమంటున్నామండి. ఎందుకంటే శారీ ఫాల్ దగ్గర నుంచి మొత్తం అన్నీ మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి.
ఇది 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 ఇవి ఉంది.
అంటే చూడండి,
ఇప్పుడు ఈ వీడియో కాల్లోనే మనం వేలూరు, అమలాపురం, విజయవాడ ఇవన్నీ కూడా వీడియో కాల్లో బుక్ చేసుకున్నాయండి ఇవన్నీ కూడా.
అంటే ఇలా ఇలా ప్యాక్ చేసి ఇలా పేర్లు రాసేసి నెక్స్ట్ అలా డిస్పాచ్ చేస్తూ ఉంటామండి మా వాళ్ళు.
అలాగే మన దగ్గర బ్లౌజులు చూడొచ్చండి. గిఫ్టింగ్కి బ్లౌజులు 25 రూపీస్ నుంచి ఉంటాయి. చాలా ఐటమ్ ఉంటుందండి, క్వాంటిటీ ఐటమ్ ఉంటుంది. 25 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయండి బ్లౌజులు అన్నీ కూడా.
చూడండి, కలంకారీ బ్లౌజులు ఉంటాయండి. ఇలా కాటన్ మీద కలంకారీ ఉంటుంది.
అలాగే మన దగ్గర నైటీలు కూడా ఉంటాయండి. 135 నుంచి స్టార్ట్ అవుతాయి. చాలా వెరైటీ ఆఫ్ నైటీస్ ఉంటాయండి. మొత్తం స్టాక్ ఎప్పుడు కూడా ఇలా రెడీగానే ఉంటుందండి. ఎప్పుడు కూడా స్టాక్ ఇలా చిన్న చిన్న బండిల్స్ ఉంటాయి. 10 పీసెస్ బండిల్స్ ఉంటాయి, 5 పీసెస్ బండిల్స్ ఉంటాయి మన దగ్గర. ఇలా 135 నుంచి స్టార్ట్ ఉంటాయి నైటీలు. మంచి క్వాలిటీ, చాలా సూపర్ హిట్ క్వాలిటీ అండి. ఒకసారి ఆర్డర్ చేసుకుంటే కస్టమర్ రిపీటెడ్గా రిపీటెడ్గా ఇప్పటి వరకు కూడా మాతో ట్రావెల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి.
ఇలా లుంగీ ఉంటుందండి. ఇది
లుంగీలు ఉంటాయి, టవల్స్ ఉంటాయి.
టవల్స్ ఉంటాయండి.
మన దగ్గర ఏ ఏ ఐటమ్కి ఐటమ్ సెపరేట్ సెక్షన్ ఉంటుందండి. ఒక బ్లౌజుల సెక్షను, తర్వాత డైలీ వేర్ సెక్షను, అలా కాటన్ శారీస్కి ఒక కాటన్ శారీస్ సెక్షను, మనకి inner sari inner petticoat section, అలా ఏ ఐటమ్ సంబంధించి ఐటమ్ వైజ్గా ఉంటాయండి.
అలా లైనింగ్లు.
ఇవి ఏంటంటే బెడ్షీట్ సెక్షన్ ఇదంతా కూడా.
అంటే నైటీల్లో కూడా ఒకలాంటి నైటీ కదా, 135 దగ్గర నుంచి మీకు 200, 220 అలా మీకు వేరియేషన్ ఉంటుంది. ఇలా షిబోరి ఉంటుంది, అన్ని రకాల నైటీలు ఉంటాయి. పెద్ద సైజు కూడా ఉంటాయి, జంబో సైజు కూడా నైటీలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. డైలీ వేర్ శారీస్లో కూడా
ఇది చూడండి, ఇది డైలీ వేర్ శారీస్లో స్టార్టింగ్ ప్రైస్ అండి 160 రూపీస్.
అంటే అన్ని రకాల క్వాలిటీలు ఉంటాయండి మన దగ్గర.
ఇది వచ్చేసరికి 260 రూపాయలు అండి. బ్యాంబర్ జార్జెట్ క్వాలిటీ, చాలా సూపర్ ఐటమ్ అండి ఇది. ఈ ప్రైస్ మార్కెట్లో ఎక్కడా ఉండదండి. మార్కెట్ అంతా 280, 290 సేల్ చేస్తున్నారండి హోల్సేల్లోనే. మన దగ్గర హోల్సేల్లో 260 అండి. 4 4 పీస్ బండిల్ ఉంటుందండి. 4 4 4 పీస్ తీసుకోవాలి. ఎలాగా మా దగ్గర మినిమం పర్చేజ్ వచ్చేసరికి 5000 అండి. మినిమం 5000 చేయాలండి పర్చేజ్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ ఉంటుందండి మనది.
డెలివరీ పంపిస్తాం. అంటే ఇలా క్రేప్, ఇది ఎవర్ గ్రీన్ ఐటమ్ అండి. క్రేప్ శారీస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి మొత్తం అన్నీ.
నెక్స్ట్ ఇది చూడండి, ఇదంతా లైనింగ్ సెక్షన్, ఇదంతా శారీ పెట్టుకోట్ సెక్షన్ అండి. కిందంతా ఫాల్స్, అంటే ఫాల్స్లో కూడా మీరు లూజు అలాగే నచ్చిన కలర్ తీసుకొచ్చండి. ఇలా అంటే నాకు ఇలా ఒక కలర్ కావాలి, ఒక కలర్ కావాలన్నా సరే నచ్చిన కలర్ తీసుకొచ్చండి మీరు. అలాగే లైనింగ్లో కూడా శారీ లైనింగ్ పెట్టికోట్, జంబో సైజ్ పెట్టికోట్ కూడా ఉంటుందండి మన దగ్గర. పట్టు.